మీరు ఈ సొసైటీకి ఇస్తున్నటువంటి సేవలు చాలా అభినందనీయం. మీ యొక్క సేవల్ని ఎప్పుడు అలాగే కొనసాగించండి. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా మీ అవసరాలు తీరుస్తాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you, thank you very much. గర్భిణీ స్త్రీలు ప్రత్యేకించి రెండు మాటలు చెప్తాను, వినండి. మీరు గర్భం ధరించినప్పటి నుంచి మరలా డెలివరీ అయ్యే వరకు ఒక ప్రత్యేకమైనటువంటి విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఏంటంటే ఏ విధమైనటువంటి కోపతాపాలకు పోకుండా, మానసికంగా ఏ విధమైనటువంటి ఒత్తిడులు తీసుకోకుండా ఉంటే మీకు పుట్టబోయే బిడ్డకు క్షేమంగా ఉంటుంది, మీకు కూడా క్షేమంగా ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గర్భంలో ఉన్నటువంటి పిల్లలు కూడా వింటారని. అదెట్లా మహాభారతంలో కృష్ణుడు అర్జునుడి భార్యకి చెప్తుంటే అభిమన్యుడు సగం వినే ఆగిపోయాడు. అంచేత దాన్ని ఉదాహరణగా తీసుకోండి. మంచిగా ఏ విధమైనటువంటి కోపతాపాలకు వెళ్ళొద్దు. ఒకవేళ మీ భర్తలు ఏదన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కూడా అది పాజిటివ్గానే తీసుకోండి. ఆ తొమ్మిది నెలలు మీరు ఆ విధంగా తీసుకుని మంచి ఆరోగ్యవంతమైనటువంటి బిడ్డకు మీరు ఎంతో అంటే ఆ టైం ఆ విధంగా పుట్టినటువంటి బిడ్డలు ఈ ఊరికి, మీ ఊరికి, మీ రాష్ట్రానికి, మీ దేశానికి కూడా గొప్ప పేరు తెచ్చేటువంటి వ్యక్తులుగా తయారవుతారని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి చెప్తున్నా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఇంకా దాన్ని మించినటువంటి.